హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hungry Root by Sri అండి. ఇవాళ నేను కొబ్బరి చట్నీతో దోశ అనేది ఎలా పోసుకోవాలనేది చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మా అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు చేస్తారనమాట. చాలా బాగుంటుంది పాతకాలం వంట. అయితే ప్రాసెస్లోకి వెళ్దాం. ఇవాళ నేను కొబ్బరి పచ్చడి చేసాము పొద్దున, అయితే కొద్దిగా మిగిలింది. దాంట్లోకి సరిపోను కొంచెం బియ్యపిండి కలుపుకొని మనం పల్చగా చేసుకోవాలి దోశ పిండిలాగా. అగో చూసారు కదా, ఒక ఒక గరిటెడు పచ్చడి ఉంది, దానికి రెండు గరిటెలు బియ్యపిండి వేసానండి. కొద్దిగా దానికి సరిపడా వాటర్ పోసుకొని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మనం దోశ పిండి ఎలా ఉంటుందో అలా పల్చగా కలుపుకోవాలి. అట్లాగే మనం బియ్య పిండి వేసాం కాబట్టి కొద్దిగా సాల్ట్ పడుతుంది, కారం అయితే సరిపోతుంది పచ్చడి కాబట్టి. పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా, ఉప్పు ఉప్పుగా చాలా బాగుంటుందండి దోశ, సూపర్గా ఉంటుంది. మనం ఎండుమిరపకాయలు, చింతపండు ఇవన్నీ వేయించి చేసుకుంటాం కదా కొబ్బరి పచ్చడి. పచ్చడి ఎంత టేస్ట్గా ఉంటుందో అట్లాగే దోశ కూడా అదే టేస్ట్లో చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి చేసి పెట్టండి. చూడండి, ఇలా పలచగా కలుపుకోవాలి. పెనం బాగా కాలిన తర్వాత ఇట్లా దోశలాగా వేసుకోవాలి. దీన్ని గరిటె పెట్టి తిప్పకూడదండి. ఇట్లా వేసుకొని దానిపైన నూనె వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా కాలాలి. మనకి కాలితేనే మనకి బాగా వస్తుంది. వెంటనే తిప్పకూడదు, తిప్పితే పాడైపోతుంది అనమాట, అంటే విరిగిపోతుంది. కొంచెం సేపు బాగా కాలిన తర్వాత అడుగున కొంచెం మనకి ఎర్రగా వస్తేనే ఈ దోశ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిదనం అంతా పోవాలన్నమాట. చూసారా, కలర్ చేంజ్ అయింది. ఇలా చూసారు కదా, విరగకుండా చక్కగా వచ్చింది. అదిగోండి చూడండి, ఇట్లా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా ఎర్రగా రావాలన్నమాట. ఇలా బాగా కాలితే మనకి దోశ అనేది చాలా చాలా టేస్టీగా వస్తుంది అనమాట. ఇది ఈవినింగ్ స్నాక్ అయినా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్, పిల్లలు కూడా ఇష్టపడతారు. చాలా ఈజీ ప్రాసెస్ ఏనండి. మనం చట్నీ చేసుకుంటాం కదా, దాన్ని ఇంకా కొంచెం ఎక్కువ చట్నీ చేసుకుంటే ఇలా దోశలు వేసేసుకోవచ్చు. ఇంకా కొంచెం పలచగా కావాలన్నా వేసుకోవచ్చండి, పలచగా కూడా బాగుంటాయి. నేను కొంచెం మందంగా వేసాను. నాకు మిగిలిన పచ్చడికి కరెక్ట్గా రెండే రెండు దోశలు వచ్చినాయి. చాలా చాలా టేస్టీగా వచ్చింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కామెంట్లో తెలుపుతుండండి. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి.
ఇదిగో చూసారా, చక్కగా ఇలా కాలుతుందనమాట. కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా కాల్చుకొని తింటే సూపర్గా ఉంటుందండి టేస్టు. ఒకసారి ట్రై చేయండి, పిల్లలకు కూడా చేసి పెట్టండి. ఎట్లా ఉందో నాకు కామెంట్లో తెలపండి. నా గొంతు కొంచెం బాగాలేదు, ఎట్లా ఏమనుకోవద్దు గొంతు బాగాలేదని. నచ్చిందా అండి మీకు? నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. టేస్టు చాలా బాగుందండి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ట్రై చేస్తారు కదా మీరు కూడా. Thank you అండి.